డాక్టర్ ఏం చేశాడంటే కంప్లీట్గా ఆయన టేబుల్ మీద మేము శాంపిల్స్ ఏదైతే పెడుతూ ఉంటామో ఆ శాంపిల్స్ని కంప్లీట్గా నా మీదకి నెట్టేశాడు. చాలామంది వెళ్తున్నారండి, యూఎస్కి వెళ్తున్నారు. యూఎస్కి వెళ్తే కూడా నేను చూశాను పేపర్లో చూస్తే ఏంటంటే అక్కడికి వెళ్ళాక డిపోర్టేషన్ అవుతున్నారు. ఎందుకంటే ఫేక్ ఇన్ఫర్మేషన్, ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టి. ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వ్యక్తి ఒక హయ్యర్ అంబిషన్తో ఒక ఐపీఎస్ అనేటువంటిది ఇండియన్ పోలీస్ సర్వీస్కి సెలెక్ట్ కావాలనేటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తి ఆ సర్వీస్కి వెళ్ళినప్పుడు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఆ సర్వీస్ రాని పక్షంలో పూర్తిగా అతను కోరుకున్నది ఒకటి, అయింది ఒకటి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక ప్రైవేట్ సెక్టర్ ఇండస్ట్రీని చూజ్ చేసుకొని ఒక గవర్నమెంట్ జాబ్ను ఇంట్రెస్ట్ లేకుండా ఒక ప్రైవేట్ సెక్టర్ కంపెనీని చూజ్ చేసుకుని ఒక ఫార్మాస్యూటికల్ రంగంలోకి ప్రవేశించడం జరిగింది. అప్పుడు ఒక మెడికల్ రిప్రజెంటేటివ్గా కెరీర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ డిఫికల్ట్ సిచ్యువేషన్ ఏంటంటే మనం కోరుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. ఇలాంటి పరిస్థితుల్లో మైండ్ సెట్ అనేది సెట్ అవ్వడం చాలా కష్టం. ఇలాంటి పరిస్థితిని మనం ఎలా ఫేస్ చేశామో, ఎలా ముందుకు తీసుకెళ్ళామో, లైఫ్లో స్ట్రగుల్ని ఎలా దాటుకుంటూ ముందుకెళ్ళామనేది ఇప్పుడు నేను చెప్పబోయేది. నా పేరు రఘునాథ్ రెడ్డి, నాది వరంగల్ మడికొండ విలేజ్. వరంగల్లో పుట్టి పెరిగి ఒక హయ్యర్ అంబిషన్తో ఉన్నటువంటి వ్యక్తిని ఐపీఎస్ అనేటువంటిది రాని పక్షంలో మనకు వచ్చినటువంటి కమ్యూనికేషన్ బ్యాక్గ్రౌండ్తో ఒక మెడికల్ రిప్రజెంటేటివ్గా స్థిరపడడం జరిగింది. మెడికల్ రెప్గా ఉన్నప్పుడు ఏంటంటే మనకు అంబిషన్ బాగా ఉన్నప్పుడు దాన్ని మెడిసిన్స్ను ప్రమోట్ చేయాలనుకున్నప్పుడు మనము ఈ సేల్ని ఎప్పుడైతే కమ్యూనికేట్ చేస్తూ ఉంటామో, సేల్ చేయాలని అనుకుంటామో, అప్పుడు మనము హాస్పిటల్స్ కానీ డాక్టర్స్ కానీ వాళ్ళందరినీ మీట్ అవ్వడం జరుగుతుంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో నేను చాలా ఇన్వాల్వ్ అయి చెప్తున్నాను. నాకు కంపెనీలో బాస్ ఉన్నారనమాట. వారి పేరు ఇప్పటికీ I will still remember, is Mister Surendranath. వారు నేను కలిసి ఒక డాక్టర్ దగ్గర ప్రజెంటేషన్ ఇస్తున్నాం మెడిసిన్స్. ఇదేంటంటే మెడిసిన్స్ అమ్మడం ఏంటంటే ఇండైరెక్ట్ సెల్లింగ్ అనమాట. మన డాక్టర్ని కన్విన్స్ చేయాలి, డాక్టర్ మాత్రమే ప్రిస్క్రిప్షన్ రాస్తాడు, దాన్ని బట్టి మాత్రమే పేషెంట్స్ మెడిసిన్ తీసుకుంటారు. అప్పుడు డాక్టర్ ఏం చేశాడంటే కంప్లీట్గా ఆయన టేబుల్ మీద మేము శాంపిల్స్ ఏదైతే పెడుతూ ఉంటామో ఆ శాంపిల్స్ని కంప్లీట్గా నా మీదకి నెట్టేశాడు.
ఆ పరిస్థితుల్లో నేను చాలా అనాయిడ్ అయిపోయాను, డిసప్పాయింట్ అయిపోయాను. ఆ పరిస్థితుల్లో నాకు అనిపించింది, life అనేటువంటిది it's not an easy task. మనం దాన్ని చాలా కన్సిస్టెంట్గా, ఛాలెంజింగ్గా తీసుకున్నప్పుడు మాత్రమే మనం ముందుకెళ్ళగలమనేది. నేను ఈ స్ట్రగుల్ చేసినప్పుడు అనిపించింది అనమాట. రోజు మార్నింగ్ 8 o'clock నుండి నైట్ 12 o'clock వరకు డాక్టర్స్ కమ్యూనిటీని మనము కాల్ చేయడము, ఈ విధంగా ట్రావెల్ చేయడం అనేటువంటిది చాలా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో కరెక్ట్గా ఫుడ్ ఒక పరిస్థితిలో ఉండేది కాదు. ఇలాంటి పరిస్థితుల్లో నాకు నిజంగా ఒక అడ్వర్సిటీని మనం పాజిటివ్గా టర్న్ చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ని పాజిటివ్గా కన్వర్ట్ చేసుకున్నప్పుడు మాత్రమే we can excel in our life. దీనికి ఏంటంటే రీజన్, నేను ఎప్పుడైతే ఫస్ట్ నుంచి కూడా చాలా షై పర్సనాలిటీ అనమాట. పబ్లిక్లో మాట్లాడాలన్నా, 10 మందిలో డిస్కస్ చేయాలన్నా కానీ చాలా షై ఫీల్ అయ్యేవాడిని. ఇలాంటి పరిస్థితుల్లో నాకు మెడికల్ రిప్రజెంటేటివ్ నుండి ఒక ఏరియా మేనేజర్ వరకు కూడా నేను సక్సెస్ సాధించగలిగాను. 2-3 కంపెనీల్లో కూడా కొన్ని డిఫరెంట్ ఏరియాస్లో కూడా నేను ప్రమోట్ చేయగలిగాను. అంటే నా దగ్గర కొంత టీమును నేను గైడ్ చేయగలిగాను, మానిటర్ చేయగలిగాను. అంటే ఈ సక్సెస్ స్టోరీలో ఎలా ఉంటుందంటే, the moment you start, well begun is half finished. మనం చేసే ఏ పనినైనా కానీ ఇష్టంతో చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. కష్టంతో చేస్తే we can't move forward. That's what I learned in my life. నేను రఘునాథ్ రెడ్డి ఈరోజు ఉన్నటువంటి సిచ్యువేషన్లో నేను ఫార్మస్యూటికల్ రంగం నుండి realestate రంగంలోకి రావడం జరిగింది. చాలామంది అనుకుంటారండి, చాలా క్వాలిఫికేషన్స్ ఉంటాయి, చాలా ఎక్స్పోజర్ ఉంటుంది, కానీ ప్రతి ఒక్కరు చూసుకునేటువంటిది ఏంటంటే ఇంజనీరింగ్ చేద్దామా, మెడిసిన్ చేద్దామా, ఈ డైరెక్షన్స్లోనే వెళ్తూ ఉంటారు. కానీ ఒక కొత్త ఫీల్డ్లో ఒక realestate అనేటువంటిది it's a science అండి. realestate అనేటువంటి సైన్స్ అనేటువంటి సబ్జెక్ట్ని మనము ఈరోజు రిక్రూట్మెంట్, ట్రైనింగ్ అండ్ సేల్స్ మోడల్లో కూడా మనము ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నాము, whether it's may be direct or indirect employment. ఈరోజు కనుక చూస్తే అగ్రికల్చర్ ఇండస్ట్రీ తర్వాత real estate industry is the biggest industry in the country. మీకు 2047కి మనకు 100 years of independence అవుతుంది. ఈ టైంలో మనకు realestate గ్రోత్ అనేటువంటిది it's going to rock between 30 to 35% of the industry. ఇలాంటి పరిస్థితుల్లో నేను రియల్ ఎస్టేట్కి ఎంటర్ కావడం జరిగింది. realestate హ్యాసిల్స్ కనుక చూసినట్టయితే నాకేమీ తెలియదు ఫస్ట్.
అసలు realestate అంటే nothing but it's a piece of land. ఒక ల్యాండ్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నప్పుడు మనకి ఏమీ తెలియదు. నా ఫ్రెండ్ ఒకతను ఒక చిన్న కంపెనీకి తీసుకెళ్ళాడు. వాళ్ళు ఏంటంటే ప్లాటెడ్ సెగ్మెంట్ అనేటువంటిది చేస్తూ ఉంటారు. నేనేంటి, కారు పంపించేవారు, అందులో కూర్చునేవాడిని, సైట్కి వెళ్ళేవాడిని, కానీ ఏమీ మనకు తెలియదు అన్నమాట. ఆ లీగల్ ఇష్యూస్ కానీ, ఆ ఏరియా ఇష్యూస్ కానీ, company ప్రొఫైల్ కానీ మనకేం తెలియదు. అలాంటి పరిస్థితి నుండి నేను టాప్ నాచ్ కంపెనీస్లో, like so many companies like DLF, lot of companies, నేను almost across the country at various లెవెల్స్లో వర్క్ చేశాను. Even if you talk about Chennai, Bengaluru, Delhi, Pune, all these ఏరియాస్లో మనము రియల్ ఎస్టేట్లో ఒక కొత్త ట్రెండ్ సెట్ క్రియేట్ చేశాము, అండర్స్టాండింగ్ అనేది పెంచుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి నేను ఒక కన్సల్టింగ్ ఫర్మ్ను ఎస్టాబ్లిష్ చేశాను. అంటే ఈ కన్సల్టింగ్ ఫర్మ్ అనేది it's a dream for me. ఈ ఫర్మ్ ఏంటంటే మీరు ఏ కంపెనీకి వెళ్ళినా కానీ, ఏ ఇండస్ట్రీకి వెళ్ళినా కానీ కనీసం 2 to 3 months training program అనేది ఉంటుంది. కానీ only the real estate everybody is moving without any training and development and proper knowledge. అది ఇప్పుడు ఇస్తున్నాము. వికీరియల్ అని, WIKREAL, wikireal.in అని ఒక కన్సల్టింగ్ ఫర్మ్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీని ద్వారా డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఏ వాక్ ఆఫ్ లైఫ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇండస్ట్రీకి వచ్చే విధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నాము, వాళ్ళకు సఫిషియంట్ నాలెడ్జ్ను ఎక్విప్ చేస్తున్నాము. ఇంకొక అచీవ్మెంట్ ఏంటంటే రియల్ ఎస్టేట్లో ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నప్పుడు కస్టమర్స్ ఏంటంటే చాలా డౌట్స్ ఉంటాయి. నేను తీసుకునే ఈ ప్రాపర్టీ కరెక్ట్ ఉందా, లేకపోతే నేను పెట్టే ఇన్వెస్ట్మెంట్ కరెక్ట్గా ఉందా లేదా. ఇలాంటి పరిస్థితుల్లో ఒక ప్రాపర్ కన్సల్టింగ్ అనేటువంటిది, ప్రాపర్ గైడెన్స్ అనేటువంటిది లేనటువంటి సిచ్యువేషన్లో వికీరియల్ అనేటువంటిది సర్వీస్ చేస్తూ ఉంది. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక ఇంటర్మీడియట్ అయిపోగానే, ఒక డిగ్రీ అయిపోగానే బీటెక్ చేద్దాము, ఎంటెక్ చేద్దాము, some other course we have to do అని చూస్తూ ఏంటంటే లాట్ ఆఫ్ మనీ ఖర్చు పెడుతున్నారు. నేను అది తప్పని చెప్పట్లేదు, కాకపోతే నా సిన్సియర్ అడ్వైజ్ ఏంటంటే మీకు ఏదైతే నచ్చుతుందో ఆ ఫీల్డ్నే చూజ్ చేసుకోండి, ఆ ఫీల్డ్లోనే ఎక్సెల్ అయ్యే ప్రయత్నం చేయండి. కానీ don't go by somebody's words. చాలామంది వెళ్తున్నారండి, యూఎస్కి వెళ్తున్నారు. యూఎస్కి వెళ్తే కూడా నేను చూశాను పేపర్లో చూస్తే ఏంటంటే అక్కడికి వెళ్ళాక డిపోర్టేషన్ అవుతున్నారు, ఎందుకంటే ఫేక్ ఇన్ఫర్మేషన్, ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టి. ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే never go by illegal methods. మీకు ఇండియాలో చాలా బ్రహ్మాండమైన అవకాశాలు ఉన్నాయి. ఇండియాలో ఒక ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే విధంగా మనం వర్క్ చేయాలి. ఎంప్లాయ్మెంట్ క్రియేటర్స్గా మనం ఉండాలి. ఏ కంపెనీలో పనిచేస్తున్నానండి, మనము ఎంతవరకు ప్రొడక్టివ్గా ఉంటామో అంతవరకే company మనల్ని హైర్ చేస్తుంది, కానీ మనం ఎక్కువ కాలం మనం అందులో ఉండలేము. ఇప్పుడు ఎనీ company గ్రో అవ్వాలంటే కూడా దాని రెవెన్యూస్ పెంచాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మనం స్కిల్స్ అనేది డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. డబ్బు సంపాదించాలనేటువంటి కోరిక ఉన్నటువంటి వాళ్ళు, పర్సనాలిటీని డెవలప్ చేసుకునే వాళ్ళ అనుకునేటువంటి ఎవరైనా కానీ మీరు నేను చూజ్ చేసుకునేటువంటి field the real estate industry, it's a bigger industry అన్నమాట. మీకు దీనికి స్కోప్ చాలా బాగుంది. దీనిలోకి మీరు ఎంటర్ అవ్వచ్చు, దీనిలో మీరు ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయొచ్చు, మీరు చాలా గ్రోత్లోకి రావచ్చు. ఈ realestate డివిజన్ని మేము చాలా ముందు తీసుకెళ్తున్నాము. That's what మనం ఒక స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి మీడియా పాయింట్కి రావడానికి ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ కూడా now we are going in a right direction. ఇంకా స్పీడ్గా వెళ్తున్నాము, ఇంకా ఎన్నో అచీవ్మెంట్స్ తీసుకొస్తామని we promise to do that. Thank you very much.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.